నువ్వా నేనా అన్నట్లు సాగిన ఇంగ్లాండ్ ఇండియా మొదటి టెస్ట్లో ఆతిథ్య జట్టు విజయం సాధించింది. ఆఖరి రోజు ఇంగ్లాండ్ భారీ స్కోర్ చేయాల్సి ఉండడంతో అందరూ మ్యాచ్ డ్రా అవుతుందని అనుకున్నారు. కానీ ఇంగ్లాండ్ మిడిల్ ఆర్డర్ టైలెండర్స్ ఆ టైంని గెలిపిస్తే అదే బ్యాటింగ్ ఆర్డర్ టీమిండియాను కొంపముంచింది. హెడింగ్లీ టెస్ట్లో టీమిండియా ఓటమికి ప్రధాన కారణం భారత్ బ్యాటింగ్ విఫలమనే చెప్పొచ్చు. టాప్ ఆర్డర్ అద్భుతంగా రాణిస్తే మిడిల్ ఆర్డర్ టైలెండర్స్ అట్టర్ఫ్లాప్ అయ్యారు. కనీసం పట్టుమని పది నిమిషాలు కూడా క్రీజులో నిలవలేకపోయారు. మొదటి ఇన్నింగ్స్ కంటే దారుణంగా రెండో ఇన్నింగ్స్ లో team India middle order tailenders విఫలమయ్యారు. మొదటి ఇన్నింగ్స్ లో టీమిండియా మూడు వికెట్ల నష్టానికి నాలుగు వందల ముప్పై పరుగులు చేస్తే నలభై ఒక్క పరుగుల తేడాతోనే మిగతా ఏడు వికెట్లు కోల్పోయింది. అదేవిధంగా రెండో ఇన్నింగ్స్ లో కూడా నాలుగు వికెట్ల నష్టానికి మూడు వందల ముప్పై మూడు పరుగులు చేస్తే కేవలం ముప్పై ఒక్క పరుగుల తేడాతో ఆఖరి ఆరు వికెట్లు కోల్పోయింది. మిడిల్ ఆర్డర్లోని కరుణ్ నాయర్, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ మ్యాచ్ను నిలబెట్టే ప్రయత్నమే చేయలేకపోయారు. టీమిండియా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు కరుణ్ నాయర్, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ హెడింగ్లీ టెస్ట్లో విఫలమయ్యారు. ఎనిమిదేళ్ల తర్వాత క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ అందుకు తగ్గట్టు ఆడలేకపోయాడు. రవీంద్ర జడేజా కూడా విఫలం కాగా శార్దుల్ ఠాకూర్ కనీసం ప్రభావం కూడా చూపలేకపోయాడు. మొదటి ఇన్నింగ్స్ లో డకౌట్ అయిన కరుణ్ నాయర్ రెండో ఇన్నింగ్స్ లో ఇరవై పరుగులు చేసి కాట్ అండ్ బౌల్డ్ అయ్యాడు. శార్దుల్ ఠాకూర్ తొలి ఇన్నింగ్స్ లో ఒక్క పరుగుకే పెవిలియన్ బాట పట్టగా రెండో ఇన్నింగ్స్ లో నాలుగు పరుగులు చేసి స్లిప్ లో క్యాచ్ ఇచ్చి వెళ్లిపోయాడు. రవీంద్ర జడేజా తొలి ఇన్నింగ్స్ లో పదకొండు పరుగులు చేసి అవుట్ అవగా రెండో ఇన్నింగ్స్ లో ఇరవై ఐదు పరుగులతో నాటౌట్ గా నిలిచాడు. మిడిల్ ఆర్డర్లో ఈ ముగ్గురు ప్లేయర్లలో ఏ ఒక్కరు నిలబడ్డా టీమిండియా మొదటి టెస్ట్లో ఓడిపోయేది కాదు.